శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఈరోజు శుక్రగ్రహ కారకత్వాల గురించి చెప్పుకుంటున్నాము. శుక్రగ్రహం ఏ రాశిలో ఉంటే వారికి ఏ రకమైన ఫలితాలు వస్తాయి అనేది నేను చెప్పబోతున్నాను. శుక్రగ్రహం డిసెంబర్ రెండో తారీఖు నుంచి వృశ్చిక రాశి నుంచి ధనుసు రాశి నుంచి మకర రాశికి మారింది. ఈ గ్రహం ఇక్కడ ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు శుక్రగ్రహం మకర రాశిలో స్థితి పొంది ఉంటుంది. ఆ శుక్ర ఆ శుక్రగ్రహం మకర రాశిలో ఉండడం వల్ల ద్వాదశ రాశులకి ఏ రకమైన ఫలితాలు వస్తాయి, ఏ రకమైన పరిహారాలు వారు చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారాం భార్గవం ప్రణమామ్యహం. ఇది శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శ్లోకం. శుక్రగ్రహం పూర్తిగా స్త్రీ గ్రహం. స్త్రీలకు సంబంధించిన విషయాలు శుక్రగ్రహంలో మనకి ఎక్కువగా కనిపిస్తాయి. శుక్రగ్రహం పూర్తిగా స్త్రీకి సంబంధించి ఇది జలతత్వ జలతత్వ గ్రహం. అందువల్ల శుక్రగ్రహం స్త్రీ స్త్రీ గ్రహం అయ్యి జల మనసుకి రంజింపజేసే రకవంటి లక్షణాలు ఈ గ్రహానికి ఉన్నాయి. అంటే శుక్రగ్రహం పూర్తిగా స్త్రీలకు సంబంధించిన విషయాలనే సూచిస్తుంది. స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే నగలు, నాణ్యాలు, విలాస వస్తువులు అన్నీ ఉంటాయి. మనిషికి కావాల్సింది ముఖ్యంగా ఆనందం, కుటుంబ సౌఖ్యం ఉండాలి. ఇవి ఉంటే మనిషి సంతృప్తిగా ఆనందంగా ఉండగలడు. ఈవెన్ డబ్బు లేని వాడైనా సరే మనసుకు ఆనందంగా ఉంటే, మనసు మంచిగా ఉంటే ఆనందంగా ఉంటాడు. డబ్బు అనేది రెండో ప్రయారిటీ అవుతుంది ఏ మనిషికైనా. అట్లాంటి వారికి శుక్రగ్రహం బాగా ఉంటే మనిషి మనసు ఆనందంగా ఉంటుంది, మనిషి ఆనందంగా ఉంటాడు, కుటుంబంతో సుఖంగా సౌఖ్యాలతో ఉంటాడు. అదేవిధంగా సంఘంలో కూడా సౌ సౌఖ్యంగా ఉంటాడు, ఇరుగు పొరుగు వారితో మంచిగా ఉంటాడు. తను తన వల్ల తన చుట్టూ ఉన్న వారికి కూడా ఉపకారం చేస్తూ తన వల్ల తన కుటుంబానికి, తనకి, తన చుట్టుపక్కల వారికి, సంఘానికి, అదేవిధంగా దేశానికి ఎంతో ఉపయోగకారిగా మారుతాడు. అదే మనసు బాగోలేనప్పుడు ఆ మనిషి చాలా విచారం పొందుతాడు, చాలా కోప కోపగ్రస్తుడు అవుతాడు. ఇంకా దుర్మార్గుడైతే కనుక సంఘ విద్రోహ చర్యలకు కూడా పాల్పడతాడు. అందువల్ల శుక్రగ్రహం అనుకూలంగా ఉంటే మనిషి ఇల్లు కొనుక్కోగలుగుతాడు, వాహనాలు కొనుక్కోగలుగుతాడు, నగలు, నాణ్యాలు, డబ్బు అన్నీ కూడా బాగా వస్తాయి శుక్రగ్రహం వల్ల. శుక్రగ్రహం కారకత్వాలు ముఖ్యంగా ఏంటంటే నగలు, వజ్రాలు, పాలు, పెరుగు, స్త్రీలు, తెల్లటి పుష్పాలు, రసాలు, అన్ని రసాలు, ద్రవ పదార్థాలు, సుఖం, దాంపత్య సుఖం, ఫ్యాషన్ టెక్నాలజీ, వ్యాపారం, ఇంటీరియర్ డిజైనింగు, అట్లాగే డిజైనింగు, అన్ని రకాల లే డిజైన్లు, అదే లేడీస్ టైలర్సు, ఇట్లా బట్టలు, వస్త్రాలు, తెల్లటి వస్త్రాలు, అట్లాగే బిల్డింగ్స్, వెహికల్స్, ఇవన్నీ కూడా వ్యాపారం, కాస్మాటిక్స్, స్త్రీలకు సంబంధించిన కాస్మాటిక్స్, గాజులు, వస్త్రాలు, నగలు, నాణ్యాలు, ఇవన్నీ కూడా శుక్రుడు కారకత్వాల్లోకి వస్తాయి. శుక్రుడు అలాగే వాద్య పరికరాలు కూడా, మ్యూజిక్ సంబంధించిన పరికరాలన్నీ కూడా శుక్రుడు శుక్రుడికే సంబంధిస్తాయి. అది ఒక ఒక వ్యక్తి మ్యూజిక్ నేర్చుకుంటున్నాడన్నా, కళలలో ఆరితేరుతున్నాడన్నా అతని శుక్రగ్రహం చాలా బాగుందని చెప్పవచ్చు. అదేవిధంగా కవితలు, కవిత్వం రాయడము, సినీ సినీ రచయితలు, వీళ్ళందరూ కూడా శుక్రగ్రహ కారకత్వం, శుక్రగ్రహం వాళ్ళకి బాగా అనుకూలంగా ఉంటే వారు మంచి అభ్యున్నతిలోకి వస్తారు. శుక్రగ్రహం ముఖ్యంగా వివాహం, పురుషులకి వివాహం జరగాలి అంటే శుక్రగ్రహం అనుకూలంగా ఉండాలి. పురుషుడి జన్మజాతకంలోంచి శుక్రగ్రహం ఎక్కడుందో చూసి అతని భార్య ఎటువంటిది, ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఆమె బిహేవియర్ ఎలా ఉంటుంది అన్నది కూడా చెప్పడానికి వీలవుతుంది. అందువల్ల శుక్రగ్రహం ముఖ్యంగా పురుషులకి వివాహాల్ని ఇస్తుంది. అదే శుక్రగ్రహం పాడైనట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ రివర్స్ అవుతాయి. ఆనందం ఉండదు, ఇల్లు కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు, వాహనం కొనుక్కోవాలంటే కొనుక్కోలేరు. అదేవిధంగా అన్ అదే ఒకవేళ శుక్రగ్రహం పాడైనట్లయితే అనారోగ్యాలు ఏంటంటే జననే జననేంద్రియాలకు సంబంధించిన అనారోగ్యాలు, కిడ్నీలు పాడైపోవడము, స్త్రీలకి సమస్యలు, ఋతు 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 ప్రాబ్లమ్స్, ఋతు సమస్యలు, టైంకి పీరియడ్స్ రాకపోవడము, ఫెలోపియన్ ట్యూబ్స్ పాడవడము, అండాశయ క్యాన్సర్లు, అండాశయంలో ప్రాబ్లంలు, ఇవన్నీ కూడా వీరికి వస్తాయి. అదే శుక్రుడు బాగా ఉంటే పరస్పరం అందరి మీద ప్రేమాభిమానాలు ఉంటాయి. శృంగారంలో కూడా శుక్రుడు చాలా సహకరిస్తాడు బాగున్నప్పుడు. అదే బాగలేనప్పుడు శృంగారంలో కూడా భార్యాభర్తలకి పరస్పరం ప్రేమ అభిమానాలు ఏముండవు. ఇవన్నీ కూడా శుక్రగ్రహ కారకత్వాల్లోనికి వస్తాయి. తదుపరి మిధున రాశి. మిధున రాశికి అధిపతి బుధుడు. మిధున రాశి నుంచి శుక్రుడు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు. అంటే అష్టమంలో శుక్రుడు ఉన్నాడు. అష్టమంలో శుక్రుడు అంటే కొంచెం కష్టమైన, అష్టమంలో ఏ గ్రహం ఉన్నా కూడా కొద్దిగా ప్రమాదం అనే చెప్పాలి. ఇది ఆయుష్కి కొంచెం ఇబ్బంది అవ్వచ్చు. ఈ ఈ మిధునం రాశి కూడా అట్లాంటి రాశే కనుక ఈ మిధున రాశిలో ఉన్న వారికి శుక్రుడు అనుకూలంగా ఉంటే వీరికి రిలేషన్స్ బాగా ఉంటాయి. ఎక్స్ట్రా మారిటల్ రిలేషన్స్ కూడా వీరికి ఉండే అవకాశాలు ఉంటాయి. అదే శుక్రుడు బాగలేనప్పుడు, శుక్రుడు బాగా ఉంటే వీరికి మంచి రిలేషన్షిప్స్ ఉంటాయి అందరితోటి. మూడో ఇల్లు అంటే కమ్యూనికేషన్, మేషాత్తు మూడో ఇల్లు మూడో కమ్యూనికేషను అంటే వీరు నలుగురితోటి మాట్లాడే విధానం అది కూడా బాగుంటుంది. అదే శుక్రుడు బాగుంటే వీరు చాలా మంచిగా మాట్లాడతారు, ఎదుటివారిని ఒప్పించగలిగేలాగా, ఎదుటివారి మనసును రంజింపచేసేలాగా మాట్లాడే వ్యక్తులు వీళ్ళు అయ్యి ఉంటారు. అందువల్ల వీరికి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. ఎందుకంటే మంచిగా మాట్లాడిన వారితో అందరూ మంచిగానే ఉంటారు. వీరు ఇంట్లో వారితో, కుటుంబ సభ్యులతోటి బాగా ఉంటారు, బయట వారితోటి చాలా బాగా ఉంటారు. అందువల్ల వీళ్ళకి రిలేషన్స్ బాగుంటాయి. వీరికి ఆరోగ్యం కూడా బాగుంటుంది. శుక్రుడు అనుకూలంగా ఉంటే వీరికి మంచి విలాసవంతమైన జీవితం కూడా గడపగలుగుతారు, సుఖంగా సంతోషంగా ఉంటారు. అదే శుక్రుడు బయటకు బా శుక్రుడు బాగులేకపోతే కనుక వీరికి ఎక్స్ట్రా మారిటల్ రిలేషన్స్ ఉన్నట్లయితే అవి బయటపడి సంఘంలో పేరు ప్రతిష్టలు కోల్పోయే అవకాశం ఉంటుంది. పైగా వీళ్ళకి అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ వీరికి వాహన గండాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. శుక్రుడు బాగున్న వారికి వాహనం కొనుగోలు చేసుకోవడము, మంచి ఇంటిని డెకరేట్ చేసుకోవడము, ఇంటర్నల్గా ఇంటిని అభివృద్ధి చేసుకోవడము, వారిలో ఉన్న నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవడం జరుగుతుంది. అదే శుక్రుడు బాగలేనట్లయితే వీరికి పనిష్మెంట్ అన్నది తప్పకుండా ఉంటుంది. ఆ స్త్రీలను గౌరవించాలి. వీరు ఇటు తమ పక్క తన ఇంట్లో స్త్రీలను గౌరవించాలి, ఆఫీస్లో ఉన్న స్త్రీలను గౌరవించాలి, ఇరుగు పొరుగు వాళ్ళతోటి మర్యాదగా మాట్లాడాలి. కొంతమంది చాలా దూకుడుగా మాట్లాడతారు స్త్రీలను కూడా చూడకుండా. అట్లా ఉన్నప్పుడు స్త్రీలను అగౌరవపరిచినప్పుడు తప్పకుండా శుక్రుడు శుక్రుడు ఆగ్రహిస్తాడు, వారికి మంచి జరగదు. అందువల్ల వీరు స్త్రీలను గౌరవించడము, స్త్రీలకు సంబంధించిన బిజినెస్లు చేసేవారు జాగ్రత్తగా ఉండడము చేయాలి. వీరు అమ్మవారి పూజ చేసినట్లయితే లలిత అమ్మవారిని కానీ లేదా రాజరాజేశ్వరిని కానీ ఏదైనా అమ్మవారి పూజ, శక్తి పూజ అనేది చేయాలి. శివుని అభిషేకాలు చేయడము, శక్తి పూజ చేయడము వీరికి ఇంకా శుక్రగ్రహ అనుకూలతని ఇస్తుంది. వారి రాశిలో శుక్రగ్రహ అనుకూలం లేని వాళ్ళు ఏ పరిహారాలు చేయాలో ఆ పరిహారాలు ఇప్పుడు చెప్తున్నాను. ఈ పరిహారాలు చేస్తే వాళ్ళకి శుక్రగ్రహ అనుకూలం దొరుకుతుంది. శుక్రుడు అంటే స్త్రీ గ్రహం కనుక శుక్రగ్రహం అనుకూలం కావాలి అని అంటే మనకి అమ్మవారి ఆరాధన చాలా చాలా అవసరం. అమ్మవారంటే లలితా పరమేశ్వరి, రాజరాజేశ్వరి. శుక్రగ్రహం ముఖ్యంగా రాజరాజేశ్వరి అమ్మవారికి అనుకూలం. అదేవిధంగా లలితా పరమేశ్వరికి కూడా శుక్రగ్రహ పూజ ముఖ్యమైనటువంటిది అని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ రాశి వారికి ఏ రాశి వారైనా సరే శుక్రగ్రహం అనుకూలంగా లేదు అంటే వారు శ్రీ సూక్త పారాయణ చేయాలి. రే ప్రతిరోజు శ్రీ సూక్త పారాయణ చేయడం వల్ల వారికి శుక్రగ్రహ అనుకూలత లభిస్తుంది. అదేవిధంగా రాజరాజేశ్వరి అష్టకం కానీ లేదా లలితా సహస్రనామాల్లో రాజరాజేశ్వరికి సంబంధించిన రెండు లైన్లు ఉన్నాయి. రా రాజరాజేశ్వరి, రాజధాని, రాజ్యవల్లభ, రాజలక్ష్మి అని ఆ లైన్లు వీరు చదివి లలితా పరమేశ్వరి ఆరాధన చేయడం వల్ల వీరికి చాలా అభివృద్ధిలోకి వస్తారు. అదేవిధంగా లలితా పరమేశ్వరి నామం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని ప్రతిరోజు కనీసం నూట ఎనిమిది సార్లు చేయడం వల్ల, నామజపం చేయడం వల్ల శుక్రగ్రహ అనుకూలత వీరికి లభిస్తుంది. తీపి పదార్థాలు నైవేద్యం పెట్టి అమ్మవారికి ఆ తీపి పదార్థాలు అందరికీ పంచడం. అదే ఒక గుడిలో గుడిలో ఏదైనా తీపి పదార్థం నైవేద్యానికి ఇచ్చి అమ్మవారికి అది అక్కడ గుడిలో భక్తులందరికీ పంచడం వల్ల కూడా వీరికి చాలా మంచి జరుగుతుంది. ముఖ్యంగా శుక్రగ్రహం అనుకూలం కావాలి అంటే ఆడవారిని గౌరవించాలి. ముఖ్యంగా వాళ్ళ తోబుట్టువుల్ని, వాళ్ళు ఉన్న అక్క చెల్లెళ్ళని, పురుషులు వాళ్ళ అక్క చెల్లెళ్ళని కనీసం ఉత్తరాయణంలో ఒకసారి, దక్షిణాయనంలో ఒకసారి వాళ్ళని పిలిచి ఇంటికి వారికి భోజనం పెట్టి వారికి ఒక పసుపు కుంకుమ బట్టలు చీర పెట్టి వాళ్ళని సంతృప్తిపరచాలి. అలా చేయడం వల్ల ఆడపిల్లలు ఇంట్లో సుఖ సంతోషంగా ఆ ఇంటి నుంచి పసుపు కుంకుమ తీసుకుని పెడితే ఆ ఇంటికి ఎంతో అభివృద్ధిలోకి వస్తుంది. అదే అక్క చెల్లెలు లేని వాళ్ళు మేనత్త అంటే తండ్రి చెల్లెలు, తండ్రి అక్క, ఆ మేనత్తని గౌరవించాలి. ఆ మేనత్తని కనీసం సంవత్సరానికి రెండు సార్లు, మూడు సార్లు, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పిలిచి ఆమెకి పసుపు కుంకుమ జాకెట్ బట్ట లేదా చీర ఇవ్వాలి. అదేవిధంగా ముందుగా ఇంట్లో తల్లిని పూజించాలి. ప్రతిరోజు తల్లి కాళ్ళకి నమస్కారం చేస్తే ఏ గ్రహమైనా అనుకూలంగానే ఉంటుంది. ఎందువలనంటే శని భగవానుడైనా సరే వృద్ధుల్ని ఆదరించమని చెప్తాడు. గురువు మా సు శుభగ్రహం కనుక ఆయన అదే చెప్తాడు. అదేవిధంగా అమ్మవారు శుక్రుడు చంద్రుడు అమ్మవారు అవతారం కనుక వాళ్ళు అమ్మవారిని తల్లిని పూజించమని చెప్తారు. ఎందుకంటే ముందు తల్లే మనకి మొదటి గురువు, బంధువు అన్నీ ఆమె. అందువల్ల తల్లిని పూజించడం, ప్రతిరోజు తల్లికి పాదాలకు నమస్కారం చేయడము, మీరు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తల్లి పాదాలకు నమస్కారం చేయడము, లేదా ఏదైనా ఒక మంచి పని మీద వెళ్తున్నప్పుడు అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే తల్లికి నమస్కారం చేసి బయటకు వెళ్తే ఆ పనిలో మీకు విజయం తప్పకుండా సిద్ధిస్తుంది. అదేవిధంగా భార్యని అందరినీ వదులుకుని తన కుటుంబాన్ని వదులుకుని నీ ఇంటికి వచ్చిన భార్యని నిన్ను గౌరవించకపోతే ఆమె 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 అదే దుఃఖం అంతా కుటుంబాన్ని మొత్తానికి తగులుతుంది. అందువల్ల భార్యను గౌరవించాలి. అంతేకాకుండా ఓం భార్గవాయ నమః అనే మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్కసారి ప్రతిరోజు పూ చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే శనికి సం శుక్రునికి సంబంధించినటువంటి నవగ్రహ స్తోత్రం ఒకటి ఉంది. హిమకుంద మృణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. దీనిని కనీసం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్కసారి ఓపిక శ్రద్ధ చేయగలిగిన ఓపికన్న వాళ్ళు నూట ఎనిమిది సార్లు చేయడం వల్ల శుక్రగ్రహ అనుకూలత తప్పకుండా సిద్ధిస్తుంది.
సౌందర్యలహరి పారాయణ ఈరోజు చ ఇప్పుడు చాలా ప్రసిద్ధిలో ఉన్నది. అందువల్ల సౌందర్యలహరి పారాయణ చేసిన లేదా సౌందర్యలహరి విననా కూడా వీరికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా పౌర్ణమి రోజున వెన్నెల్లో కూర్చుని లలిత అమ్మవారి సహస్రనామం కానీ అష్టోత్తరం కానీ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని పొంది శుక్రగ్రహ అనుకూలాన్ని పొందుతారు. ఇది ఇది శుక్రగ్రహ పరిహారంగా మీరు భావించండి. నమస్కారం.